హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారుల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారిలో L2 category వాళ్ళు ఉన్నారు కదండి. వాళ్ళకి ఇప్పుడు రీసెంట్గా కొంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సిద్ధం చేస్తున్నారు, అంటే పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. L2 లబ్ధిదారులోనే చాలా కొద్ది మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ లిస్టు కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయిందండి. వాళ్ళు కలెక్టర్లు ఇక అప్రూవ్ చేయడమే లేట్. ఇంకా అది పక్కన పెడితే, ఇక లక్షల్లో అప్లికేషన్లు ఉంటే వేలల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంచిన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదనే GHMC పరిధిలోనే దాదాపుగా 10 లక్షల అప్లికేషన్కి 2 లక్షల అప్లికేషన్ రిజెక్ట్ అవ్వగా మిగతా 8 లక్షల మంది కూడా స్థలం లేని వారుగాని గుర్తించారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రెడీగా పంపిణీ చేయడానికి మరి అందరికీ న్యాయం జరగదు కదా. మరి అందుకోసమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన అనంతరం వెంటనే G+3 హౌసులకి అయితే స్థలాలు సేకరిస్తున్నారంట. అవైతే కట్టడాలు స్టార్ట్ చేస్తారంటండి. వీటికి సంబంధించి అధికారులకు ఆదేశాలు కూడా వెళ్ళిపోయినాయండి. అంటే స్థలాలు ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి అనేది కూడా వెరిఫై చేస్తున్నారు. వెంటనే ఈ ఇందిరమ్మ ఇళ్ళు L2 లబ్ధిదారులు కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన తర్వాత వెంటనే ఇక G+3 హౌస్లు అయితే స్టార్ట్ చేసేస్తారంట. స్థలాలు సేకరిస్తున్నారు దానికోసమని. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్లు చాలా భారీ ఎత్తునే వచ్చినాయండి. అందులో స్థలం లేని వారే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళలో గ్రేడింగ్ చేయగా దాదాపుగా ఈ హైదరాబాద్ పరిధిలోనే దాదాపు 8 లక్షల అప్లికేషన్లు ఉన్నాయండి. మరి వీరందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఇవ్వడానికి కుదరదు కాబట్టి ఇక కట్టిస్తే స్థలాలు ఉంటే కనుక కంపల్సరీగా ఇక్కడ నేను చూపిస్తున్న ఇండివిజువల్ హౌస్ ఇందిరమ్మ ఇల్లు కట్టేసి ఇస్తారండి. లేదంటే కనుక వీళ్ళకి G+3 హౌస్లు అయితే కట్టించబోతున్నారు. దానికోసం స్థలాలు సేకరించడానికి ఏర్పాట్లు కూడా చేశారండి. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాలేదని ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ అది కనుక మిస్ అయిపోతే మీకు ఈ రెండిట్లో, అంటే ఈ G+3 house కానీ లేదంటే ఇండివిజువల్గా కట్టిస్తున్నారు కదా ఇందిరమ్మ ఇల్లు, అది కానీ కంపల్సరీగా వచ్చేస్తుందండి. మీకు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రానంత మాత్రాన మీ అప్లికేషన్ ఇంకా రిజెక్ట్ చేసినట్టు కాదు. నాకు చాలామంది కామెంట్స్ చేశారండి, ఏమంటే మాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈ విడతలో రాకపోతే మాకు ఇంకా ఇల్లు ఎప్పటికీ రాదా, మాకు ఇంక ఇల్లు అనేది ఎప్పటికీ ఇవ్వరా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు కామెంట్ల ద్వారా. అలా ఏమీ లేదండి. ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వడం మిస్ అయితే మీకు కంపల్సరీగా G+3 హౌస్లు కానీ లేదంటే కనుక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం కదా ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్ హౌస్, అదైనా కట్టేసి ఇస్తారండి మీకు.
సో నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఈ ఇందిరమ్మ ఇళ్ళదే కావచ్చు, ఇంకా మిగతా పథకాలే కావచ్చు అండి, వేగవంతం చేయాలని చూస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి ఏ అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు నేను వీడియో ద్వారా పోస్ట్ చేస్తూనే ఉంటాను మీకు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇక GHMC పరిధిలో ఉంటున్న చాలామందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే రావండి. ఇక ఇండివిజువల్ హౌస్ కానీ లేదంటే G+3 హౌసులు కానీ వస్తాయి తప్పకుండా. ఎవరు ఏం కంగారు పడకండి. మన మైండ్లో ముందు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తర్వాత మనకి ఒకవేళ ఇది మిస్ అయినా దాని తర్వాత వచ్చేది మనకి G+3 house అయినా ఇండివిజువల్గా కట్టించి ఇల్లు అయినా వస్తుందిలే అని మన మైండ్లో ఫిక్స్ అయితే తప్ప టెన్షన్ అనేది మనం తీసేసేయలేమండి. దయచేసి ఈ ఇల్లు రాకపోయినా, అంటే ఇప్పుడు వచ్చి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాకపోయినా ఇండివిజువల్గా కట్టించే ఇల్లు అయినా G+3 house అయినా తప్పకుండా వస్తుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మైండ్లో ఏమని ఫిక్స్ చేసేసుకున్నారంటే మాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే వస్తుందని చాలామంది ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అందరికీ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే అందవు కదండి. 8 లక్షల మంది ఉంటే దాదాపుగా 1 లక్ష కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లేవు. 95,000 చిలికే ఉన్నాయండి. అంతేగాని ఇంకా ఎక్కువ అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లేవు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ విడతలో ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చిన ఫస్ట్ విడతలో అయితే 95,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇక G+3 హౌస్లు లేదంటే ఇండివిజువల్గా స్థలాలు సేకరించి ఇండివిజువల్గా కట్టించే ఇల్లు అయితే తప్పకుండా ఇచ్చేస్తారంటండి మిగిలిన వారందరికీ కూడా. సో ఏది ఏమైనా మీ అందరికీ కూడా ఈ ట్రిప్లో అయినా ఇంతకుముందు ఇల్లు రాని వాళ్ళకి ఈ ట్రిప్లో అయినా ఇల్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.